ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు సూచనలు. ఈ నెల ఒకటో తారీఖున సామూహికంగా జరిగిన నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతాయి. నెలకి రెండు సార్లు జరుగుతాయి. ఇవన్నీ కూడా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతాయి. రెండవ సూచన ఏమిటంటే, ఈ జనవరి ముప్పయో తారీఖు నుంచి రాజశ్యామల నవరాత్రులు, మాతంగి నవరాత్రులు, దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేసి చూడండి. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయంలో ఈ రాజశ్యామల హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఉంటుంది. ఇందులో పాల్గొనదలిచిన వారు ఈ ఫోన్ నెంబర్ని నన్ను కాంటాక్ట్ చేయవచ్చు, స్క్రీన్లో ఉన్న ఫోన్ నెంబర్కి. అలాగే ఎవరిని మాతంగి మంత్ర సాధన చేయాలనుకుంటే అనేక మంది ఉపదేశం చేయమని అడుగుతున్నారు. వారందరి కోసం ముప్పయో తారీఖు రాజశ్యామల నవరాత్రి ప్రారంభం రోజు ఉదయం తొమ్మిది ముప్పైకి రాజశ్యామల హోమాలు లైవ్ టెలికాస్ట్ జరుగుతున్నప్పుడు మాతంగి మంత్రం చెప్తాను, నేను లైవ్లో చెప్తాను. దాని ఉపదేశంగా భావం చేసి సాధన చేసుకోండి. మాతంగం వారి అనుగ్రహాన్ని పొందండి, సకల శుభాలు పొందండి. ప్రత్యక్షంగా ఉపదేశం తీసుకోవడం ఉత్తమం. అలా అసలు వీలు కాని వాళ్ళు ఈ రకంగా చేయడం కొంతవరకు ఫలితాన్ని ఇస్తుంది. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. క్వీన్ ఆఫ్ కప్స్ ఇంకో తీసుకుందాం. నైట్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. Nine of pentacles. సక్రమంగా సాగినంతకాలం ప్రతివాడు మహారాజే. ఏదైనా ఇబ్బంది వస్తేనే ఆగి ఎందువల్ల ఇబ్బంది వచ్చింది అని చెక్ చేసుకోవడం మొదలు పెడతారు. అప్పటిదాకా ఎవ్వరు ఎవరిని పట్టించుకోరు. దేవుడు వచ్చిన కాసేపు పక్కన కూర్చొని నేను బిజీగా ఉన్నానని చెప్తారు. మనకి ఇబ్బంది వచ్చినప్పుడు ప్రతివాడు దేవుళ్ళకి కనబడతారు. మనకి మనుషుల యొక్క సహజ లక్షణం అది. ఈ సమయంలో మీరు ఈ రకంగా ఉండే అవకాశం ఉంటుంది. సాఫీగా సాగుతున్న జీవితం ఎందువల్ల ఒడిదుడుకులు వస్తున్నాయి? అందరూ మీ మాట వినేవారు ఇప్పుడు ఎందుకు వినట్లేదు? అన్నీ ఉండేవి ఇప్పుడు ఎందుకు లేవు? కారణం మీరా, చుట్టుపక్కల పరిస్థితుల, సమాజమా? సింహావలోకనం, గతం ఒకసారి ఏం జరిగింది కొంతకాలంగా చెక్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉంటారు. మీ పొరపాట, సమాజం యొక్క తీరు మారిందా, ఇవన్నీ చెక్ చేసుకుని జీవితంలో నుండి ఒడిదుడుకుల్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. దాంట్లో విజయం సాధిస్తారు. అయితే ఈ సందర్భంలో ప్రతి పాయింట్లోనూ ప్రతి ఇష్యూలోనూ కూడా మీరు సంతానాన్ని ఇంక్లూడ్ చేసి చూసుకుంటూ ఉంటారు. సంతానాన్ని ఇంక్లూడ్ చేయొద్దు. మీ గురించి మీరు ఆలోచించండి. మీకోసం మీరు జీవించడం నేర్చుకోండి. మీ భవిష్యత్తు గురించి మీరు ఆలోచించుకోండి. మీ ఆత్మతృప్తి అనేది మీకు ముఖ్యం. దానికి ప్రయారిటీ ఇవ్వండి. భర్త, పిల్లలు, భార్య, పిల్లలు అందరూ కూడా తర్వాత. ఫస్ట్ మీకు మీరు చూసుకోవాలి. ఇది ఆడవారికి ఎక్కువ కనబడుతుంది మగవారికి అంటే. ఆత్మ అంతర్మథనం చేసుకుని ఏం చెయ్యాలి, ఏ రకంగా జీవించాలని నిర్ణయించుకుంటారు. అనుకూల వాతావరణం నెమ్మదిగా ఏర్పడుతూ ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past hermit, present Ace of Pentacles, future, Eight of Pentacles. మీ గతంలో మంచి మార్గదర్శనం. ఇప్పుడు మీకు వచ్చిన మీకు జ నేను చెప్పింది ఏదైతే ఉందో చెక్ చేసుకోవడం అనేటువంటిది ఏదైతే ఉందో ఇది మీకు అకస్మాత్తుగా వచ్చింది కాదు. గతంలో ఎవరు మిమ్మల్ని కొంతకాలం క్రితం మిమ్మల్ని గైడ్ చేసి అలా కాదు నువ్వు ఎందుకు ఇలా ఉన్నావు చూసుకో, ఒకసారి చెక్ చేసుకో, ఏదో పొరపాటు జరుగుతుంది ఎక్కడో ఏదో అని చెప్పి మిమ్మల్ని కొంచెం మూమెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మీకు బాగుంది. ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఆర్థికంగా బాగుంటుంది, గౌరవ మర్యాదలు ఉంటాయి, గుర్తింపు వస్తుంది, ఆరోగ్యం అన్నీ బాగుంటాయి, అన్నింటిలో సక్సెస్ వస్తుంది. ఫ్యూచర్ కార్డులో కూడా మీ పని మీరు చేసుకుంటారు. పీస్ఫుల్గా ఉండడం కోసం ఏం చేయాలి మీరు అవన్నీ చేసుకుంటూ ఉంటారు. అనుకూల వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా డెవిల్, డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. సామాజికంగా ఎలా ఉంటుంది? జడ్జిమెంట్ ఇదే చెప్తుంది మళ్ళీ. కుటుంబపరంగా మీరు ఎవరి కోసం మీరు తాపత్రయం పడుతున్నారు, ఎవరు మిమ్మల్ని ఎవరో మిస్గైడ్ చేసుకుంటూ వస్తూ ఉంటారు కుటుంబంలో. వాళ్ళు ఎవరు చేస్తున్నారు మీకు తెలిసిపోతుంది, దొరికిపోతారు. ఆ మిస్గైడెన్స్ ఎందుకు చేస్తున్నారు, వాళ్ళ వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే మీ చేత పని చేయించుకోవడం కోసం ఏదో ఒకటి మిమ్మల్ని అలా కాకాపట్టి చేస్తూ ఉండడం, అది ఎవరు చేస్తున్నారో ఎందుకు చేస్తున్నారో మీకు తెలిసిపోతూ ఉంటుంది. ఆ ప్రెషర్ మీ మీద ఉంటుంది ఎమోషనల్గా, కొంత జాగ్రత్తగా చూసుకోవాలి. మిమ్మల్ని ఎమోషనల్గా ప్రెషర్ పెట్టి మీ చేత పనులు చేయించుకుని మీ మీ మానసిక ఒత్తిడికి కారణమవుతుంటారు కొంతమంది, వాళ్ళని దూరం పెట్టండి. సామాజికంగా మీరు ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎంతలా ఉండాలి అని మీకు తెలుస్తూ ఉంటాయి. రియలైజేషన్ వస్తుంది. సరైన సంబంధాలు మెయింటైన్ చేసి సామాజికంగా మీరు పీస్ఫుల్గా ఉండడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్, ఉద్యోగం అయితే బలమైన మార్పు కనబడుతుంది. స్థానచలనం కానీ ఏదైనా ప్రాజెక్టులో వృత్తి ఉద్యోగ మార్పులు ఏవో కనబడుతున్నాయి. అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగంలో డెవలప్మెంట్ కోసం ప్రయత్నం చేస్తున్నా, ఇంటర్నల్ చేంజ్ ప్రయత్నం చేస్తున్నా కానీ మంచి శుభవార్తలు వినే అవకాశం కనబడుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? లవర్స్, మీరు ప్రయత్నం గట్టిగా చేస్తే దొరుకుతుంది కానీ ప్రయత్నం చేయరు. కానీ బ్యాక్ డోర్ ఎంట్రీ చేసే ప్రయత్నం కొంతమంది చేస్తారు. అంటే డబ్బులు ఇచ్చి కానీ ఏదైనా ఇలాగా ప్రాక్సీ ఇంటర్వ్యూస్ చేయించేలాగా వాళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టేవి అలా చేయొద్దు సాధ్యమైనంత వరకు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. ఊహించిన లాభాలు, ధనలాభాలు ఉంటాయి. మంచి వృద్ధి కలుగుతుంది, చక్కగా ఉంటుంది. అన్ని రకాల వ్యాపారాల కూడా రెండు వారం పూర్తి అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ పెంటికల్స్, ఎవరి మీద ఆధారపడద్దు ఆర్థికంగా. మీరు ఎవరిని ఇస్తారు అంటే మీరు ఒక లక్ష రూపాయలు హ్యాండ్ లోన్ కావాలి, ఒకరిని అడిగారు ఇస్తామన్నారు, కానీ ఇంకొక ఇద్దరు ముగ్గురిని అడిగి పెట్టుకోండి, వీళ్ళ పోతే ఇంకోళ్ళు ఇస్తారు కనీసం. అలా లేదు రీపేమెంట్ కోసం మళ్ళీ మేము ఒత్తిడి పెట్టేస్తారు. అందువల్ల పెద్ద అమౌంట్ కంటే చిన్న అమౌంట్ ఇద్దరు ముగ్గురు దగ్గర తీసుకోండి, అడ్జస్ట్మెంట్ చేయగలుగుతారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎంపరర్, ఆరోగ్యపరంగా ఇబ్బంది ఏముండదు ప్రత్యేకంగా. కొంచెం వయసు రీత్యా వచ్చే ఇబ్బందులు ఉంటాయి. అలాగే మోకాళ్ళు, చీలమండలు, తుంటికి సంబంధించిన నొప్పులు, బాధలు ఉంటాయి. పాదాలు, మోకాళ్ళు, నడుము నొప్పులు కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Two of cups. ఇక్కడ మీ కుటుంబ పరంగా చెప్పాను కదా, ఎవరో మిమ్మల్ని ఎమోషనల్ ప్రెషర్ పెడుతూ ఉంటారని అది కనబడుతుంది. ఎవరో మిమ్మల్ని ఎమోషనల్గా ప్రెషర్ పెట్టేస్తూ ఉంటారు. వాళ్ళు ఏదో వాళ్ళ మనసులో ఏదో ఉంటుంది, అది చెప్పరు, మిగతావన్నీ చెప్తూ ఉంటారు. వాళ్ళ మనసులో ఉద్దేశం మీరు తెలుసుకునే ప్రయత్నం చేయాలి, మళ్ళీ బెనిఫిట్ మీరు చేయాలి. ఈ రకంగా ఎమోషనల్గా మిమ్మల్ని ప్రెషర్ పెట్టే ప్రయత్నం చేస్తారు. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? స్టార్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Two of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? జస్టిస్. సంతానపరంగా ఎలా ఉంటుంది? సన్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Five of cups. మగవారు మీకు మీకు తెలుస్తూ ఉంటుంది, మనం పొరపాటు చేస్తున్నాము, ఇలా చేయకూడదు, ఇలా ఉండకూడదు అని చెప్తూ ఉంటారు మీ చుట్టుపక్కల వాళ్ళు. కానీ ఒప్పుకుంటే లోకువ, ఒప్పుకోం, మనసు ఒప్పుకోదు ఒప్పుకోవడానికి. కానీ తెలుస్తుండడం తప్పని ఆ తప్పే చేస్తూ ఉంటారు. Waste of money, waste of time. అనవసరంగా వేరే వాళ్ళు శ్రమ పడతారు. ఎవరి కోసం శ్రమ పడతారు, ఎందుకు శ్రమ పడతారు మీకు అర్థం కాదు. ఎగ్జాంపుల్, మీ పక్కింటి వాడు పుట్టినరోజు, పక్కింటి పిల్లవాడు పుట్టినరోజు అనుకోండి, ఆ డెకరేషన్లో కేకులు కటింగ్లు అవన్నీ మీకెందుకు, పిలిస్తే వెళ్ళాలి, హాయిగా కాసేపు కూర్చొని వచ్చేయాలి. వాళ్ళకి అన్ని ఏర్పాట్లు మీరు చేసేయడం మనకు అవసరం లేదురా బాబు అనుకుని మీరు వినరు. ఈ రకంగా ఏం చేస్తున్నా తెలియకుండా కొంత వైలెంట్గా ఉంటుంది బిహేవియర్ కొంతమందికి. అందువల్ల మీ ప్రయారిటీ, మీ ఫ్యామిలీ ప్రయారిటీ మీరు చూసుకోండి. ఆడవారికి సంబంధించి కొన్ని మూడ్ స్వింగ్స్ ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఫైనాన్షియల్గా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఆరోగ్యపరంగా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. మిమ్మల్ని కరెక్ట్గా చెప్పాలంటే మిమ్మల్ని ఒక బఫూన్లా ఆడిస్తూ ఉండే ప్రయత్నం చేస్తారు ఎవరో. మిమ్మల్ని చిన్నపిల్లలా ట్రీట్ చేసి మీతో ఆడుకునే ప్రయత్నం చేస్తారు, మీతో మైండ్ గేమ్ ఆడతారు. పట్టించుకోవద్దు, ఎమోషనల్గా వీక్ అవ్వద్దు, స్ట్రాంగ్గా ఉండండి. వైవాహిక జీవితంలో ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు, వైవాహిక జీవితం బాగానే ఉంటుంది, సమస్యలు ఏమి ఉండవు, వైవాహిక జీవితం ప్రశాంతంగానే కాలం సాగిపోతుంది. సంతానపరంగా కూడా పర్వాలేదు, సరైన నిర్ణయాలు తీసుకుంటారు. సంతానం తొందరపడుతున్నా కానీ మీరు కంట్రోల్ చేసి మళ్ళీ ఎమోషనల్గా వాళ్ళు ఏమన్నా బ్లాక్మెయిల్ చేసి ఇలా కావాలి అలా కావాలి, లేదంటే భోజనం మానేస్తాను, నేను చదువు మానేస్తాను, నేను పెళ్లి చేసుకోను అంటే ఎవరితో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడి హ్యాండిల్ చేసి జాగ్రత్తగా అన్ని పనులు చేస్తారు, ఇబ్బంది ఏమి ఉండదు. విద్యార్థుల పిల్లలకి కొంత అనుకూలత తక్కువగా ఉంటుంది, కొంత డల్నెస్ ఉంటుంది, ఇబ్బంది ఉంటుంది, కొంత డెసిషన్ తీసుకుంటే ఇబ్బంది పడుతూ ఉంటారు. ఐదో తారీఖు ఇలాంటి స్థితి ఉంటుంది, తర్వాత సెట్ అవుతుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? మూడు నాలుగు పాదాలు స్ట్రెంగ్త్. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of pentacles. Visakha వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్. ఈ చెప్పిన ఇబ్బందులన్నీ కూడా ఈ చిత్త వాళ్ళకి కనబడుతున్నాయి. పరిస్థితులు బలవంతంగా లొంగ తీసుకోవాలి, మీరు పరిస్థితి తగినట్టుగా మీరు మౌల్డ్ అవుతూ ఉండాలి. మొదటి వారం అంతా కూడా ఇలాంటి స్ట్రగులింగ్ ఫైటింగ్గా ఉంటుంది. స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అంటాం కదా మనం, మనుగడ కోసం పోరాటం. ఈ రకంగా ఈ మొదటి వారం రోజులు ఉన్న తర్వాత నెమ్మది నెమ్మదిగా సర్దుకుంటుంది. పరిస్థితులన్నీ కూడా ఎలా కంట్రోల్ చేయాలో తెలిసినప్పుడు కూడా మీరు కొంత సాఫ్ట్గా ఉంటారు. అంత సాఫ్ట్గా ఉండద్దు, గట్టిగా మాట్లాడండి, మీ సమస్య చెప్పండి. ఎదురువాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే ఇంకో నువ్వు ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నావు, ఇబ్బంది పెట్టద్దు, జాగ్రత్త అని చెప్పి మీరు చెప్పడం మొహమాట పడద్దు. స్వాతి వాళ్ళు బాగుంటుంది, అనుకూల కాలం ఉంటుంది, పూర్తిగా అనుకూలత ఉంటుంది, స్థిరత్వం ఉంటుంది, బాగుంటుంది. విశాఖ నక్షత్రం జీవితంలో కొన్ని కొత్త మార్పులు వస్తాయి, సలహాలు వస్తూ ఉంటాయి. అయితే గుడ్డిగా మీరు మీ ఇష్టం చేయకుండా చెప్పిన సలహాలు పాటించండి. ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పిన మాట విని సరైన నిర్ణయాలు తీసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. పరిహారం ఏం చేయాలి? చిత్తవాళ్ళు ఏం చేయాలి? నైన్ ఆఫ్ సోర్డ్స్, నవగ్రహాలు ప్రదక్షిణం చేసుకోండి, నవగ్రహాలు ఆరాధన చేయండి, నవగ్రహ శ్లోకాలు చదువుకోండి, నవగ్రహ హోమం చేయించుకోండి. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? నైన్ ఆఫ్ పెంటికల్స్, ప్రత్యేక పరిహారం ఇది అక్కర్లేదు మీకు. ఇంకోటి తీసుకుందాం. త్రీ ఆఫ్ కప్స్, నమశ్చండికాయ నమః, ఓం నమశ్చండికాయ నమః చండీ మంత్రాన్ని జపం చేసుకోండి, దీనికి ఉపదేశం అక్కర్లేదు. చండీ మూల మంత్రం జపం చేసుకోండి, హోమం చేయించుకోండి. స్వాతి విశాఖ వాళ్ళు ఏం చేయాలి? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, ఇంకో కార్డు తీసుకుందాం. ఫోర్ ఆఫ్ పెంటికల్స్, ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః దుర్గా అష్టాక్షరి మంత్రం హోమం చేయించుకోండి, చేయించుకుంటే బాగుంటుంది. దుర్గా కవచం చదువుకోండి. మొత్తం మీద అందరూ కూడా ఈ మాతంగి నవరాత్రులను మాతంగి అమ్మవారి ఆరాధన చేసుకోండి. ఈ పరిహారాన్ని కూడా ఒకటి దగ్గర జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.